దృఢమైన నిబద్ధత, అంకితభావం కలిగి బాధ్యతతో పనిచేసే వ్యక్తి ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ అని అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ కొనియాడారు. మోపిదేవి మండలంలోని కె కొత్తపాలెం గ్రామంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు పూషడపు రత్నగోపాల్ ఆధ్వర్యంలో ఉమ్మడి కృష్ణా జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు మత్తి వెంకటేశ్వరరావు అధ్యక్షతన మంగళవారం రాత్రి పవన్ కళ్యాణ్ యాభై నాలుగవ జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. తొలుత జనసేన పార్టీ జెండా దిమ్మ వద్ద పార్టీ జెండాను చిన్నారులు కేరింతల నడుమ బుద్ధప్రసాద్ ఆవిష్కరించారు. జై పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలి నినాదాల నడుమ బుద్ధప్రసాద్, జనసేన పార్టీ యువనేత మండలి వెంకట్రాములు సందడి వాతావరణంలో భారీ కేకును కట్ చేసి చిన్నారులకు తినిపించారు. అనంతరం గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు, పంచాయతీ పాలకవర్గ సభ్యులు మత్తి వంశీకృష్ణ పర్యవేక్షణలో భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. అవనిగడ్డ నియోజకవర్గంలోని వివిధ గ్రామాల నుంచి తరలివచ్చిన కూటమి పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులతో సభా ప్రాంగణం కోలాహలంగా మారింది. పవన్ కళ్యాణ్ సేవలను ఈ సందర్భంగా బుద్ధప్రసాద్ కొనియాడారు. సినీ హీరోగా, జనసేన పార్టీ అధినేతగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ సేవలను గుర్తు చేశారు. ఉప ముఖ్యమంత్రి అయిన తరువాత కూడా తన సొంత నిధులతో రాష్ట్ర ప్రజలకు చేస్తున్న సేవలను మండలి వెంకట్రాం గుర్తు చేశారు. మత్తి వంశీకృష్ణ పర్యవేక్షణలో నిర్వహించిన కార్యక్రమంలో ఘంటసాల మార్కెట్ కమిటీ చైర్మన్ తోట కనకదుర్గ, దివి మార్కెట్ కమిటీ చైర్మన్ కొల్లూరి వెంకటేశ్వరరావు, జనసేన జిల్లా అధికార ప్రతినిధి Rayapudi Venugopalarao, Divi market committee vice chairman Rajanala Veerababu, డైరెక్టర్లు ఉప్పాల యేసు, మెరకనపల్లి నరేష్, జడ్పీటీసీ సభ్యులు మెడబలిమి మల్లికార్జునరావు, మండలి పరిషత్ కో ఆప్షన్ సభ్యులు చందన రంగారావు, సీనియర్ నాయకులు అన్నపరెడ్డి వెంకటస్వామి, మత్తి శ్రీనివాసరావు, బీజేపీ మండల అధ్యక్షులు సనకా ప్రశాంత్, నీటి సంఘం అధ్యక్షులు మత్తి నాగమల్లేశ్వరరావు, పీఏసీఎస్ చైర్మన్లు కోసూరు నాగమల్లేశ్వరరావు, ఎర్రంశెట్టి సుబ్బారావు, నాదెళ్ల శరశ్చంద్ర ప్రసాద్, బల్లా సీతారామ ప్రసాద్, పరుచూరి శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ అవనిగడ్డ మండల అధ్యక్షులు యాసం చిట్టిబాబు, కోసూరు శివాజీ, గ్రామ టీడీపీ అధ్యక్షులు దుట్టా రవీంద్రనాథ్ ఠాగూర్, పీఏసీఎస్ మాజీ అధ్యక్షులు పూషడపు రాఘవేంద్రరావు, మత్తి మురళీకృష్ణ, గాజుల పోతరాజు, డోకిపర్తి బాలకోటేశ్వరరావు, కురేటి రాఘవ, గోళ్ల శ్రీనివాసరావులతో పాటు పెద్ద సంఖ్యలో కూటమి పార్టీల శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు ఇప్పటికి ఇక్కడికి ఇక్కడికి రావటం జరిగింది. అంటే ప్రతి చోట కూడా ఎక్కడికక్కడ ఒక ఉత్సాహంతో వాళ్ళ కేక్ కటింగ్లు అవనివ్వండి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఒక సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి అక్కడ పేదలకి బట్టల పంపిణీ కానీ, అదేవిధంగా రక్తదాన శిబిరం పెట్టడం జరిగింది నాగాయలంకలో. అదేవిధంగా మన భోజనాల కార్యక్రమాలు పెట్టడం జరిగింది, మొక్కలు నాటడం జరిగింది. ఆ విధంగా అనేక కార్యక్రమాలు ఎక్కడికక్కడ ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా చేస్తూ ఉన్నారు. అట్లా చేసుకుంటూ ఈరోజు అందరూ కూడా పవన్ కళ్యాణ్ ప- పవన్ కళ్యాణ్ గారిని ప్రేమిస్తూ ఈరోజు వీళ్ళందరూ కూడా చేస్తాం జరిగింది. మనం ఒకసారి ఆయన చేసిన సేవలను కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో గత వైసీపీ ప్రభుత్వం ఉండగా ఐదు సంవత్సరాలు వారు పోరాటం చేసి ఇందాట మన చైర్మన్ గారు చెప్పినట్టు రైతులకి లక్ష రూపాయలు తన యొక్క సొంత డబ్బుల్ని కూడా ఆ రోజు ఇచ్చిన పరిస్థితి. అయితే గత సంవత్సరం ఇదే సమయంలో మీ అందరికీ కూడా గుర్తుండి ఉంటుంది, మనకు వరదలు వచ్చి అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఈ గ్రామంలో కూడా మనము ఆ సమస్యల్లో ఉన్నాం. అప్పుడు ఈ గ్రామాలన్నిటికీ కూడా తన సొంత డబ్బులు ఆయన ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండి కూడా ఈ ప్రతి పంచాయతీకి లక్ష రూపాయలు ఆ రోజున ఏదైతే ఈ ముంపుకు గురయ్యి ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ తన సొంత డబ్బులు రాత్రిం పగలు సినిమాల్లో నటించి కానీ కష్టార్జితం ఏదైనటువంటి డబ్బులు ఆ రోజు వారు ఈ పంచాయతీలన్నిటికీ కూడా ఇవ్వటం జరిగింది. ఆయన ఒక పంచాయతీరాజ్ శాఖ మంత్రి, ప్రభుత్వం డబ్బుల్ని ఇవ్వచ్చు కానీ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టదలుచుకోవాలా, ఎందుకంటే రాష్ట్ర పరిస్థితి ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉంది కాబట్టి ఆయన సొంత డబ్బుల్ని తీసి ఒక మంత్రిగా ఇవ్వటం జరిగింది. అంటే ఆయన యొక్క సేవా గుణం మనందరికీ కూడా అర్- అర్థమవుతుంది. అదేవిధంగా ఈరోజు గిరిజనుల ప్రాంతాల్లో కానీ అనేక తీర ప్రాంతాల్లో రోడ్లు వేస్తూ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా అనేక కార్యక్రమాలు వారు చేయటం జరుగుతుంది. వారికి చెప్పులు చెప్పులు కూడా అక్కడ పంపిణీలు చేసి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా చెప్పులు పంపిణీ చేయటం జరిగింది. ఆ విధంగా వారి యొక్క సేవా కార్యక్రమాలు నిరంతరం చేస్తూ ఉన్నారు. మరింత భవిష్యత్తులో మరిన్ని చేయాల్సిన అవసరం ఉంది. మనకు మనకి మరింత సేవ చేయాల్సిన అవసరం మనందరికీ కూడా ఈ ఇంకా ఉంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి మనందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భగవంతుడి మరింత ఆరోగ్యాన్ని వారికి కల్పించి మరింత సేవ మనందరికీ కూడా చేసే అవకాశాన్ని కల్పించాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవ వేడుకలు అవనిగడ్డ నియోజకవర్గంలో ఉదయం నుంచి కూడా ప్రతి గ్రామంలో కూడా అనేక సేవా కార్యక్రమాలతో నిర్వహించడం, చిట్ట చివరి కార్యక్రమంగా ఈ రోజున కొక్కిరేడు కొత్తపాలెంలో ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందదాయకమైన విషయం. నేను ఉదయం నాగాలంకలో రక్తదాన శిబిరం ప్రారంభోత్సవంలో పాల్గొన్నాను. మా చిట్ట చివరి కార్యక్రమం ఇది, మధ్యలో కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం కుదరలా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర మంత్రి ఒక ఆయన రావడంతో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాకు ఉదయం ఆ కార్యక్రమం సరిపోయింది. కానీ ఒకటి ఏంటంటే, ఏ నాయకుడికైనా ఆ నాయకుడు వెనక ఉన్న బలగం మాత్రమే ఆ నాయకుడిని ఉత్తేజితం చేస్తే ముందుకు నడిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారికి ఇవాళ ఉన్న బలగం సామాన్యమైంది కాదు. ఆయన సినిమా అభిమానులు సంగతి పక్కన పెడితే జన సైనికులు ధీర సైనికులు అని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో అనేక మంది నాయకుల్ని అరెస్టు చేశారు. ప్రజల గొంతుకు నొక్కేసి ఎవరు కూడా భావ ప్రకటన చేయడానికి వీల్లేని పరిస్థితులు, ఒక నిరంకుశమైన పాలన ఈ రాష్ట్రంలో జరిగినప్పుడు ఒకే ఒక వ్యక్తిని అరెస్ట్ చేయలేకపోయారు. ఆ ఒకే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పి మాత్రం అనుకోవాలి. ఆనాడు ఆయన రాజమండ్రిలో పర్యటన పిలిచారు. రాజమండ్రిలో పర్యటనకు వస్తే మొత్తం నాయకులందరినీ కూడా గృహ నిర్బంధం చేశారు. ఆయన కూడా విమానాశ్రయం తిప్పి పంపాలని ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారో కానీ అశేష జన సైనికులు వీర మహిళలు తరలి రావడంతో ఆ రోజు నా కార్యక్రమం చేయలేకపోయారు. మొట్టమొదటి నేను చిరంజీవి గారికి చెప్పా, ఇదే ఈ రాష్ట్ర చరిత్రలో టర్నింగ్ పాయింట్ అండి. ఎందుకంటే నాయకులు ఎవరు లేరు, నాయకులందరినీ గృహ నిర్బంధం చేశారు. జనసేనలో దుర్గేష్ గారు వీళ్ళందరినీ గృహ నిర్బంధంలో ఉన్నారు. అలా జనం వస్తారని చెప్పి ఊహించలా. మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి వైఫల్యం చెందింది ఎక్కడంటే ఆ ఒక్క రాజమండ్రి సంఘటన అని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఆ తర్వాత విశాఖపట్నం ఏం జరిగిందో మీకు తెలుసు. అన్నిటికంటే ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన రావటానికి విమానాశ్రయంలో విమానం దిగటానికి వీల్లేదని చెప్పన్నారు. ఆయన కారులో బయలుదేరి వచ్చాడు. కారులో బయలుదేరి వస్తే మన బార్డర్లోకి వచ్చిన తర్వాత జగ్గయ్యపేట దగ్గరలో ఆయన్ని తిప్పి పంపాలని చెప్పి విశ్వ ప్రయత్నం చేశారు పోలీసులు. నేను టీవీలో చూస్తున్నా లైవ్ అంతా కూడా. అర్ధరాత్రి ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారో తెలియదు కానీ జన సైనికులు వీర మహిళలు వీర విహారం చేసి పోలీసుల్ని దన్నాలు పెట్టించారన్నమాట. ఆయన తిప్పి పంపాలంటే కాదు, మీరు తీసుకెళ్ళి మంగళగిరి ఆఫీసులో దించుతారా లేదా అని చెప్పని చెప్పి ఆయన్ని పోలీసు దీంట్లో కూర్చోబెట్టి, అది కాదు తీసి ఆయన కారులో కూర్చోబెడతారా లేదా అని చెప్పి మొత్తం పోలీసుని అల్లల్లారించి ఆయన మంగళగిరి ఆఫీసుకి తీసుకొచ్చారు. అక్కడ నిద్రపోని వ్యక్తులు ఎవరంటే జన సైనికులు, వీర మహిళలు. అది వారికి ఉన్న సంపద అని చెప్పి మాత్రం మనం చేస్తాం. అంతటి ధీరోదాత్తులు ఇవాళ జనసేనలో ఉండబట్టే మొన్న ఎన్నికల్లో మనం నెగ్గుకు రాగలిగామని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఎందుకంటే ఈ ఎన్నికలు సామాన్యమైన ఎన్నికలు కాదు. ఒక నిరంకుశ పాలనకి, ఒక కర్కశ మనస్తత్వానికి వ్యతిరేకంగా పోరాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితుల్లో చంద్రబాబు గారిని అరెస్ట్ చేయటం, అరెస్ట్ చేసిన తర్వాత రాజమండ్రి వెళ్ళి అక్కడి నుంచి ప్రకటన చేశారు. అంతకుముందు చెబుతున్నారు, నేను అక్కడ ఓటు చీలనివ్వకుండా చూస్తానని చెప్పింది. ఆ తర్వాత బీజేపీని కలిపి వాళ్ళ కూటమి ఏర్పడిందంటే దాని కారకుడు మాత్రమే పవన్ కళ్యాణ్ గారు అన్న విషయం మనం గుర్తుంచుకోవాలి.
ఎందుకంటే ఇవాళ మోడీ గారిని ఒప్పించడం భారత ప్రభుత్వ సహాయంతో జరుగుతున్నాయి. ఆ సహాయం రావటానికి కారకుడు పవన్ కళ్యాణ్. ఆ రోజున కూటమి ఏర్పడకపోతే ఇవాళ, ఎందుకంటే రాష్ట్రం చాలా అధ్వాన స్థితిలో ఉంది, ఏ పని చేయటానికి వీలైన స్థితిలో ఇవాళ ఉన్న పరిస్థితి మీకు తెలుసు. అంతేకాకుండా అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యమైన పరిస్థితి మీరు చూశారు. అలాంటి పరిస్థితుల్లో మళ్ళా ఈ పాలనని ఒక సక్రమైన మార్గానికి తీసుకురావాలంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి వల్ల మాత్రమే సాధ్యం అని చెప్పని చెప్పిన దృఢ నిర్ణయంతో నమ్మకంతో ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఆయన పదే పదే చెబుతారు. మొన్న కూడా విశాఖపట్నం సభలో కూడా మాకు ఇవ్వటం కాకుండా ఆ తర్వాత వారితో కూడా అరగంట సేపు నేను విడిగా మాట్లాడినప్పుడు కూడా కూటమిని మాత్రం గట్టిగా మనం బలపరచాలి, దాంట్లో ఎటువంటి సమస్య లేదు అని చెప్పి నిర్ద్వందంగా చెప్పడం జరిగింది. అంచేత నేను మీ అందరికీ మనం చేసేది అంటే ఇవాళ ఆయన ఆశయాలు మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన ఆశయం ఏంటి? రాష్ట్రంలో మూడు పార్టీలు కలిసి ఇప్పుడు కాదు ఇంక రెండు ఎలక్షన్ల వరకు మనం కలిసి ఉంటే తప్ప మళ్ళీ రాష్ట్ర అభివృద్ధి సాధ్యం కాదు, ఈ ఒక్క ఎన్నికలతో అయిన పని కాదు. అంచేత మనం కలిసి ముందుకు సాగాల్సిన అవసరం ఉందని చెప్పి అని చెప్పి పదే పదే పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నారు, చిత్తశుద్ధిగా చెబుతున్నారు, త్రికరణ శుద్ధిగా చెబుతున్నారని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. విడిగా కూడా మా అందరికీ కూడా చెప్పడం జరిగింది. మీకు ఎన్నో ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి, వాటిని మీరు ఎక్కువగా దాని ద్వారా వాటిని దృష్టిలో పెట్టుకుని కూటమి మాత్రం ఎక్కడ చెక్కు చెదరకుండా కాపాడాల్సిన బాధ్యత జన సైనికులుగా మన మీద ఉందని చెప్పి చెప్పారు. అంచేత నేను మనవి చేస్తుంటే వాళ్ళ కూటమి పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు, సంతోషం. మొన్న ఎన్నికలు వేరు, రేపు జరగబోయే ఎన్నికలు వేరు. రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో మళ్ళా మన జెండాను రెపరెపలాడించినప్పుడే నిజమైన ఎన్నిక అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. మొన్న ఎన్నికల్లో జగన్ ఉన్నాడు, జగన్కి వ్యతిరేకమైన ఓటు ఉంది. కానీ రేపు మనం అందరం కూడా కలిసికట్టుగా నడిస్తే తప్ప మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం విజయం సాధించడం, ఆ విషయం మాత్రం దయచేసి ఇవాళ మూడు పార్టీలకు సంబంధించిన వారు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి మాత్రం కోరుతున్నాను. ఇవాళ పదవులు రావటం ఒక ఎత్తు, పదవుల్ని సేవా నిరతం నిర్వహించడం ఒక ఎత్తు. కేవలం పవన్ కళ్యాణ్ గారి అధికారం కోసం ఆయన పదవిలో లేడు, సామాన్య జనం కోసం ఉన్నాడన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ సామాన్య ప్రజానీకం గురించి ఆలోచించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇన్ని సంవత్సరాల భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా గిరిజన ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో ఇవాళ ఎవరైనా గర్భిణీ స్త్రీని హాస్పిటల్ తీసుకెళ్లాలంటే డోలీలు కట్టి తీసుకెళ్లాల్సిన పరిస్థితి. ఆ పరిస్థితిని గమనించి వాళ్ళ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా వాళ్ళ ఆ కొండ ప్రాంతాలన్నింటిలో కూడా వాళ్ళ రోడ్లు వేయించే కార్యక్రమం తీసుకున్నా అంటే అది ఆయన యొక్క మనస్తత్వం ఎలాంటిదో మీరు ఒకసారి గమనించండి. అంటే వాళ్ళు ఎవరైతే సమాజంలో అట్టడి వర్గాలు ఉన్నారో ఆ అట్టడి వర్గాలకి వాళ్ళ యొక్క బాగు కోసం ఆయన ఆలోచిస్తున్న వ్యక్తి. ఇక్కడ మనకు కూడా ఎదురుముండి దగ్గర, ఎదురుముండి నుంచి గొల్లమందకు వెళ్ళే రోడ్డు పోయిన వరదల్లో పూర్తిగా కొట్టుకుపోయింది. అది ఎట్లా చేయగలుగుతాం మాకైతే అర్థం కాల.
కలెక్టర్ గారు నేను వెళ్ళి చూసాం. చూసిన తర్వాత దాని డ్రోన్ కెమెరా ద్వారా దాన్ని చిత్రీకరించి పవన్ కళ్యాణ్ గారిని పంపిస్తే ఆయన వెంటనే చలించిపోయి పద్నాలుగు కోట్లు మంజూరు చేశాడు. రేపు పది పది రోజుల్లో దాని శంకుస్థాపన కూడా పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నారు. రేపు పన్నెండో తారీఖు తర్వాత ఆయన ప్రోగ్రాం ఉంటుంది. దాన్ని కూడా మనం గట్టిగా విజయవంతం చేద్దాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అంటే ఆయన ఏంటంటే ఎక్కడ ఎదురుముండి ఆయనకేం తెలుసు, అక్కడంతా వెనుకబడిన తరగతుల వారు ఉన్నారు. వారు కనీసం వాళ్ళ ఈ రోడ్డు పోవడంతో నడిచే పరిస్థితులు కూడా లేవు. అంటే దీన్ని ఏదైనా మనం చేయాలి అని చెప్పిన ఒక తపంతో దానికి అనేక ఆర్థికంగా ఉన్న పరిస్థితుల్లో ఆర్థిక శాఖ తిప్పి పంపింది ఆ ఫైల్ని. వాళ్ళు ఒప్పుకోలే. మళ్ళీ ఆయన మాట్లాడి ఒప్పించి ఇవాళ ఆ కార్యక్రమాన్ని మనం ముందుకు చేసినందుకు అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎప్పుడూ ఆయనకి కృతజ్ఞతలు బద్దులై ఉండాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉందని చెప్పి ఎందుకంటే నేను పవన్ కళ్యాణ్ గురించి నేను ఎక్కువగా చెప్పను, ఎందుకంటే అందరూ చెప్పారు, చెప్పింది నేను చరిత్ర చెప్పని చెప్పడం కాదు. వాళ్ళ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు మనం ముందుకు తీసుకెళ్తాం ఎలాగా, ఆయన యువతని నాయకులుగా తీర్చిదిద్దాలని చెప్పిన ఆలోచనతో ఉన్న వ్యక్తి. మొన్న కూడా అదే విషయాన్ని వారు చెప్పడం జరిగింది. ఎందుకంటే యువశక్తి వాళ్ళు ఏ పార్టీలు లేనంత యువశక్తి ఎక్కడ ఉందంటే జనసేనలోనే ఉన్నారని చెప్పి మాత్రం మనం తెలుసు. వీళ్ళని నాయకులుగా తీర్చిదిద్దాలి. మీ అధ్యక్షుడు గోపాల్ గారు వస్తే నేను ఎక్కువ తిట్టుతా ఉంటా, ఎక్కువ నన్ను చూస్తే కేకలేస్తూ ఉంటాను. ఎందుకు కేకలేస్తానంటే ఏదైనా తప్పులు చేస్తే ఆ తప్పులను ఒకసారి ఆత్మవిమర్శ చేసుకుని సరిదిద్దుకుని మంచి నాయకులుగా రూపొందాలి. ఇవాళ నాయకత్వ లోపం ఇవాళ ఉంది మనకి, గ్రామ గ్రామాన ఉంది, రాష్ట్రంలో కూడా ఉన్న పరిస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో మన నుంచి జనసేన నుంచి ఏ కొద్ది మంది అయినా సేవా నిరతతో పనిచేసేవాళ్ళు, అందరినీ సమైక్యంగా కలుపుకెళ్ళేవాళ్ళు, సామాన్య జనం యొక్క కష్ట సుఖాలను తీర్చేవాళ్ళు కొద్ది మంది జన సైనికులు నాయకులుగా రూపొందిన అవనిగడ్డ నియోజకవర్గం భవిష్యత్తుకి ఎటువంటి డోకా ఉండదని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తాం. అలాంటి కార్యకర్తలు తయారవ్వాల్సిన అవసరం ఉంది. మీకు వచ్చింది చిన్న ఇది ఎక్కడా లేని అవకాశం మనకి చంద్రబాబు గారు మన నియోజకవర్గానికి ఇచ్చారు. యాభై శాతం పదవులు మనకి జనసేన కేటాయించడం జరిగింది. ఇక్కడ తెలుగుదేశం వారితో కూడా మాట్లాడి వీలైనంత వరకు మనం దాన్ని సక్రమంగానే చేసుకుంటూ వెళ్తున్నాం. కొన్ని చోట్ల ఏంటంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఆశించిన వాళ్ళు ఉంటారు, మన దగ్గర ఉంటారు ఆశించిన వాళ్ళు, వాళ్ళ దగ్గర ఉంటారు, రాని వాళ్ళు కొంచెం ఇబ్బంది పడవచ్చు. అయినప్పుడు ఎందుకు ఇచ్చారంటే ఇవాళ మీ యొక్క కష్టాన్ని చంద్రబాబు గారు గుర్తించగారు కాబట్టి గుర్తించారు కాబట్టి మన నియోజకవర్గానికి ఆ ప్రాధాన్యత ఇచ్చారన్న విషయం జన సైనికులందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మాత్రం నేను మనం చేస్తాను. వాళ్ళు వాళ్ళ అద్భుతమైన నాయకులుగా, సేవానైతిక గల నాయకులుగా, భవిష్యత్తు అవనిగడ్డ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దగల నాయకులుగా తయారవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంలో నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను. ఎందుకంటే ఇవాళ ఒక ఎన్ని రాజకీయాలు చూసాం, నేను తెలు చరిత్ర చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఈ కొత్తపాలెం గ్రామంలో ఆ రోజున మత్తి శ్రీరాములు గారు, రామారావు గారు వీళ్ళందరూ నాయకత్వం వహించిన పరిస్థితులు మనం చూస్తాం. ఇవాళ పరిస్థితులు చూస్తున్నాం. ప్రత్యేకించి కొత్తపాలెం గ్రామం మీద నాకు కొంత ఎంత గౌరవం ఉందో అంత కోపం కూడా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. దాంట్లో ఎటువంటి సందర్భంలో ఎప్పుడు ప్రతిసారి ఇక్కడ మీటింగ్లు చెప్పారు.
ఈ చిన్న గ్రామంలో కలిసికట్టుగా మనం పనిచేసుకోకపోతే ఈ గ్రామాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తామో ఆలోచించాలి. ఈ అభివృద్ధి కార్యక్రమాలు అంటే మేము శాంక్షన్ చేస్తాం, జరిగిపోతూ ఉంటాయి, అది కాదు. ఇవాళ రాజకీయాల్ని పక్కన పెట్టి అందరూ బంధువులు, ఇక్కడ ఎవరో బయట వాళ్ళు కాదు. కానీ తగాదాలు ఎందుకు జరుగుతున్నాయి, నేరాలు ఎందుకు జరుగుతున్నాయి, ఈ వీటి మీద ఆలోచన చేయాల్సిన బాధ్యత మాత్రం ఈ గ్రామ పెద్దలందరి మీద ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ విషయంలో, శాంతి భద్రత విషయంలో నేను రాజీ పడే మనిషిని కాదు, అది మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. శాంతి భద్రతలు సక్రమంగా లేకపోతే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందే పరిస్థితే ఉండదు. అంటే దాని విషయంలో మాత్రం నేను గట్టిగా నిలబడతాను, దాంట్లో అనుమానం లేదు. ఎందుకంటే ప్రజలందరికీ భద్రత కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రజాప్రతినిధిగా నా మీద ఉంటుంది. ఆ భద్రత కల్పించాలంటే కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి, అవసరమైతే మన పార్టీ వాళ్ళని కూడా దండించాల్సిన పరిస్థితి ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఆ విషయాన్ని మాత్రం గుర్తుంచుకుని మనం ఎవరైనా తప్పు చేస్తే ఆ తప్పును మనమే ఖండించి ఓ సక్రమైన మార్గంలో మనం నడిపించాల్సిన బాధ్యత మాత్రం ప్రతి ఒక్కరి మీద ఉంది. అంచేత ఈ విషయాన్ని మాత్రం దయచేసి కేకొత్తపాలెం గ్రామానికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పని జరగకుండా చూడండి అని చెప్పి మాత్రం ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలకి, ప్రత్యేకించి నాయకులకి నేను విజ్ఞప్తి చేస్తాను. ఇక్కడ అయ్యి నరుక్కోవటం, ఈ నరుక్కోవటం, తోటలు నరుక్కోవటం ఎలాంటివి కాదు. ఏంటి దానివల్ల జరిగే ప్రయోజనం ఏంటి? గ్రామం యొక్క పరువు పోవటం తప్ప జరిగింది ఏమైనా ఉందా? ఏముండదు. వాడి తోట నరికితే మళ్ళీ అరటి తోట నాటుకుంటారు, జరిగితే నష్టాన్ని నాలుగు రోజులు బాధపడతారు. కానీ గ్రామ పరువు పోతుంది కదా, గ్రామ ప్రతిష్ట పోతుంది కదా, దాన్ని చేసి దయచేసి మీరు ఆలోచన చేయండి అని చెప్పి నేను మరీ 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 మిమ్మల్ని కోరుతున్నాను. నేనేం రాజకీయాలు పెద్దగా పట్టించుకుని కక్షల కార్పణ్యాలు పెంచే వ్యక్తిని కాదు. కానీ మీరు మాత్రం ఆ సమన్వయంతో ఎంత ఉన్న గ్రామాల్లో కొద్దిమంది కూర్చుని ఈ గ్రామంలో చక్కగా ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యను సామరస్యంగా గ్రామంలోనే పరిష్కారం చేసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా మాత్రం చూడాలని చెప్పి మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అదే కోరుకునేది పవన్ కళ్యాణ్ గారు కూడా కోరుకునేది అదే అని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తాను. ఏదేమైనా ఇంత అద్భుతమైన కార్యక్రమం వల్ల నిర్వర్తించారు కేకొత్తపాలెంలో. నిజంగా మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు కూడా చాలా ఉత్తేజం కలుగుతుంది. అయితే మనం సమస్యల వలయంలో ఉన్నాం, అది మాత్రం గుర్తుంచుకోండి. మా నాకైతే నిద్రపట్టిన పరిస్థితి ఉంది. ఎందుకంటే రోడ్లు చూస్తే ఎంత అధ్వానంగా ఉన్నాయో చెప్పడానికి వీల్లేదు. నిన్న పవన్ కళ్యాణ్ గారితో వారితో కూడా నేను మాట్లాడటం జరిగింది, రోడ్ల విషయం ఇలా ఉందని చెప్పి. అయితే వాళ్ళ నిధులు లేవు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర, ఎట్లా తేవాలని చెప్పి నేను తపన పడుతున్నారు. అందులో ఈ వర్షాలు పడ్డ తర్వాత రోడ్లన్నీ గుంతలమయం అయిపోయాయి. కనీసం వాటిని పూడ్పించే పరిస్థితి చేయకపోతే చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. సరే, ఈ విషయాలను కూడా నేను వారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా ఆలోచన చేస్తున్నారు దాన్ని ఏ విధంగా చేయాలని చెప్పని చెప్పి. అంటే ఎంత అస్తవ్యస్త పాలనకి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి నాంది పలికాడో ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పి మాత్రం నేను కోరుతున్నాను.
అభివృద్ధి అనేది లేని పరిస్థితి తీసుకొచ్చిన పరిస్థితి. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యంగా రహదారులు అనేది చాలా ప్రధానమైనది. నేను కొన్ని కొన్ని గ్రామాలకు వెళ్తే, ఒకరోజు రామకృష్ణాపురం గ్రామానికి వెళ్ళి ఏదో మీటింగ్ ఇట్లా మాట్లాడుతూ, ఈ రోడ్డు మీద కానీ ఏమైనా గర్భిణీ స్త్రీ అయితే అక్కడే ప్రసవం అయిద్దని చెప్పి అన్నారు. ఇలా ఒక ముసలాయన లేచాడు. లేచి లేదండి మా కోడలు మొన్న ప్రసవం అయింది రోడ్డు మీద అని చెప్పారు. అంటే ఆ రకమైన పరిస్థితులు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. వీటన్నిటిని ఎట్లా మనం సరిదిద్దాలి, ఎట్లా వీటన్నిటికి మనం సాధించాలి? రెండవది మన వ్యవసాయ ప్రధాన నియోజకవర్గం.